శివ తాండవ స్తోత్రము. ఇది నిత్యము చదివినను లేక ప్రతి సోమవారము చదివినను చాలా శుభప్రదము. దీని సంస్కృత అర్థము తెలియకపోయినా అర్థము స్మరించినను వివరించి పలికినను మానవుడు శుద్ధుడగును, మహాశివభక్తుడగును. మరి ఈ శివతాండవ స్తోత్రం ఎప్పుడు ఆవిర్భవించినది, దీని కథా కమామేషు మనం ఇప్పుడు తెలుసుకుందాం. రావణుడు గొప్ప శివభక్తుడు. వారిద్దరి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. ఒక భక్తుడు గొప్పవాడు కాకూడదు, కానీ రావణుడు గొప్పవాడు అయ్యాడు. దక్షిణము నుండి ఎంతో దూరము ప్రయాణించి కైలాసానికి చేరుకున్నాడు. అంత దూరము నడిచి రావటం ఎంత కష్టమో ఊహించండి. శివుని పొగుడుతూ పాటలు పాడటం మొదలుపెట్టాడు. అతని దగ్గర ఉన్న డంకాను వాయిస్తూ 1008 పద్యాలను అలా ఆశుకవిత్వముగా వినిపించాడు. అదే శివతాండవ స్తోత్రం. ఆ పాటలు విని శివుడు ఎంతో ఆనందించాడు. పాడుతూ పాడుతూ అతడు మెల్లగా కైలాసాన్ని దక్షిణం వైపు నుండి ఎక్కడం మొదలుపెట్టాడు. శివుడు పూర్తిగా పాటలో నిమగ్నమై ఉన్నాడు. అప్పుడు పార్వతి అతనిని చూసింది. పైన ఇద్దరికి మాత్రమే చోటు ఉన్నది, ఇతడు పైదాకా వచ్చేస్తున్నాడు అంటూ శివుడిని తన్మయత్వం నుండి బయటికి తీసుకురావడానికి ప్రయత్నించింది. కానీ శివుడు పాటలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాడు. చివరకు పార్వతి శివుడిని తన్మయత్వం నుండి బయటకు తీసుకురాగా రావణుడు శిఖరం చేరనే చేరాడు. శివుడు అతడిని తన కాలితో క్రిందికి తోశాడు. రావణుడు కైలాసానికి దక్షిణం వైపు నుండి దొర్లుతూ క్రిందికి రాగా డమరుకం అతని వెనకాల దొర్లుతూ వచ్చింది. అందుకే కైలాసములో దక్షిణం ముఖం చాలా ముఖ్యమైనది. ఆ దక్షిణం వైపే అగస్త్యముని దక్షిణ ముఖంలోనే ఐక్యమయ్యారు. ఇక శివతాండవ స్తోత్రం అర్థము తెలుసుకుందాం. జటాజూటము నుండి ప్రవహిస్తున్న గంగాజలముతో అభిషేకించబడుతున్న మెడతో మెడలోని సర్పహారము మాలలా వ్రేలాడుచుండగా చేతిలోని డమరకము డమ డమ డమయని మ్రోగుచుండగా శివుడు ప్రచండ తాండవమును సాగించెను. ఆ తాండవ నర్తకుడు శివుడు మాకు సకల శుభములను ప్రసాదించుగాక. శివుని జడలు నీటిని ఒడిసి పట్టే లోతైన బావిలా ఉండగా అందులో సురగంగ వేగంగా సుడులు తిరుగుచున్నది. అప్పుడు దానిలో బారులు తీరి ప్రకాశించే తరంగాలతో ఆయన శిరము మిరుమిట్లు గొలుపుతున్నది. అలాంటి మహాదేవుని యందు నుదుటి భాగమున దగదగా మెరుస్తున్న అగ్నిని శిరస్సుపై బాలచంద్రుని ధరించియున్న శివుని పట్ల నాకు గొప్ప శ్రద్ధ కలదు. ఎవరి మదిలోనైతే తేజోవంతమైన విశ్వములోని జీవులు వర్ధిల్లుతాయో, ఎవరు పర్వతరాజు కుమార్తె అయిన పార్వతీదేవికి తోడై ఉంటారో, ఎవరు తన కరుణాకటాక్షములచే ఇంతటి ప్రమాదాన్ని అయినా అడ్డుకోగలరో, ఎవరు అంతటా విరాజిల్లుతున్నారో, ఎవరు ముల్లోకములను వస్త్రములుగా కప్పుకొని ఉన్నారో అట్టి పరమశివుని యందు నా మనస్సు రమించుగాక.
సర్వదిక్కులను పాలించే దేవతల చెక్కిళ్లపై ఎర్రని కాంతులను విరజిమ్మే విధంగా ప్రకాశించే మణిని పడగలపై ఉంచుకున్న సర్పమును చుట్టుకొని మదపుటేనుగు చర్మముతో చేయబడిన అందమైన ఉత్తరీయమును భుజముపై ధరించి సర్వప్రాణులకు సమన్యాయము చేసి భూతనాథుడైన పరమశివునియందు నా మనస్సు మహానందభరితమై వర్ధిల్లుగాక. చంద్రుని తలపై కిరీటము కలవాడు, ఎర్రని సర్పమాలతో కేశాలను బిగించి ముడివేసినవాడు, ఇంద్రాది దేవతల సిగదండలలోని పువ్వుల పుప్పడితో ధూళి దూసరమై ఉన్న నల్లని పాదపీఠము గలవాడు అయిన పరమేశ్వరుడు మాకు తరగని సిరులను కరుణించుగాక. ఏది ఇంద్రాది దేవతలచే వ్రొక్కబడుతుందో, ఏది చంద్రరేఖతో శోభాయమానంగా వెలుగుతుందో అటువంటి నుదుటిని కలిగి దానియందు ప్రజర్విల్లే అగ్గిరవ్వల సెగలతో ఎవరు మన్మధుని హరించాడో అటువంటి పరమశివుని యొక్క చిక్కులు పడ్డ జటల నుండి సర్వసంపత్కరమైన సిద్ధులు మాకు అనుగ్రహింపబడుగాక. విశాల నుదుటి భాగమున దగదగామనే మహా అగ్నిజ్వాలలతో ప్రచండుడై మన్మధుని ఆహుతియునర్చి పర్వతరాజ కుమార్తె అయిన పార్వతీదేవి యొక్క కుచాగ్రములపై మకరికాపత్ర రచనాశిల్ప నైపుణ్యమును ప్రదర్శించు మూడు కన్నుల వేలుపు స్వామిపై నా మనసు లగ్నమై వర్ధిల్లుగాక. సర్వజగత్తు యొక్క భారాన్ని తనపై ఉంచుకున్నవాడు, చంద్రుని ధరించి శోభించేవాడు, సురగంగను తనయందు కలవాడు, కారుమబ్బులు చెలరేగి చుట్టుముట్టిన అమావాస్య నాటి అర్ధరాత్రి అందలి చిమ్మ చీకట్లను ముద్దగా చేసి ఇక్కడ బంధించినారా అన్నట్టు నల్లని కంఠము కలవాడు అయిన మహాదేవుడు మాకు సకల సిరులను కరుణించుగాక. వికసించిన నల్ల కలువ పూల మధ్య మూలభాగము ఎంత నల్లని కాంతిని విరజమ్మునో అంత నల్లదనముతో ప్రకాశించు కంఠము కలిగి మన్మధుని హరించినవాడు, త్రిపురములను సంహరించినవాడు, భవబంధహరుడు, సంసారహారి, గజధనుజారి, అంధకాసురుని చీల్చి చెండాడిన శూలపాణి, యముడిని అదుపు చేసిన వాడు నా శివుడికి నేను మ్రొక్కెదన్. వేగంగా చరిస్తూ సర్పములు చేసే బుసల శ్వాసలకు మరింతగా రాజుకొని ఎగిసిపడే అగ్నికీలలతో ఉన్న నుదురుగల రుద్రునకు దిమిదిమి అని మద్దెల సమున్నత మంగళధ్వనులకు తగినట్లుగా అడుగులు వేయుచు ప్రచండముగా తాండవించు నటరాజునకు శివునకు జయముగాక. కటిక నేలను అంశతూలికా తల్పమును, సర్పమును చక్కని ముత్యాల దండను, మహారత్నమును మట్టిబిడ్డను, గడ్డి పరకను కలువకంటిని, సామాన్య ప్రజలను సకల భూమండలాధీశుడైన మహారాజును, మిత్రపక్షమును శత్రుపక్షమును అన్నింటినీ సమప్రవృత్తితో తిలకించుచున్న సదాశివునికి నేనెప్పుడు సేవ చేసుకుంటానో కదా. గంగానది ఒడ్డున ఆశ్రయం ఏర్పాటు చేసుకొని చిత్తమున గల దురాలోచనలను విడిచి చంచల దృష్టిని స్థిరంగా చేసి నుదుటి మధ్య నా మనస్సు నిలిపి శివనామ మహామంత్రమును ఉచ్చరించుచు తరించే మహాభాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో కదా. నిత్యం ఈ స్తోత్రము చదివినను, అర్థము స్మరించినను, వివరించి పలికినను మానవుడు శుద్ధుడగును, పరిపూర్ణుడును అగును.